మాకైతే ఖాయంగా కనపడుతోంది గవర్నమెంట్ వస్తుంది చాలా బాగా వస్తుంది మొన్నటికి అంత గ్లోర్ జరిగింది మిగిలిన చోట్ల జరిగిన చోట్ల కూడా పోలింగ్ పర్సెంటేజ్ పెరిగాయి ఓటింగ్ జరిగే శాతాన్ని బట్టి చూసి యాంటీఇన్కంపెన్సీ అనుకుందామంటే మీరు గమనించిన జగన్మోహన్ రెడ్డి గారి మీద అంత వ్యతిరేకత పెంచుకుని ఈ వర్గాలు ఏ వర్గాల తను నిలబడ్డాడు వాళ్ళు రావడానికి అంత ఇది రీజన్ కనపడత లేదు వీళ్ళందరూ చంద్రబాబు నాయుడు కానీ ఆయన పార్టీ కానీ పెట్టిన సూపర్ సిక్స్ అనే ఇది కానీ లేదా ఆయన అర్జెంటుగా తెచ్చుకోవాలని వాళ్ళ ఉందా అని చూద్దామంటే అంతా అటువైపు కనపడలేదు ఎందుకంటే చంద్రబాబు నాయుడుకే తన అజెండా మీద నమ్మకం లేదు ఆయన సూపర్ సిక్స్ గురించి కూడా ప్రచారం చేసుకోవాలి ఆయన ఎంతసేపు ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యక్తిగతంగా దాడులు లేదా వివేకానంద రెడ్డి హత్యను ఇంకా గొడ్డలు లేనడము ఇంకోటి కుటుంబం దీన్ని వాళ్ళకు సంబంధించిన కుటుంబ సమస్యల గురించి తీసుకొచ్చి పెట్టడము లేదు లాస్ట్లో ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ అని ఓటు తీసుకొచ్చి ఒక అర్థం లేని ఇది దేని అయితే వాళ్ళు ఆ రోజు సపోర్ట్ చేశారు దేన్నైతే ఈరోజు థింక్ నీతి వాళ్ళ దాంట్లో కూడా ఉంది దాన్ని ఒక ఇష్యూ కింద చేసి ఆయన ఇచ్చిన హామీలే గట్టిగా చెప్పుకోలేని వచ్చాడు ఎందుకంటే ఆయనకే నమ్మకం లేదు ఇంతకుముందు కూడా చెప్పాం అది హామీలను అమలు చేస్తాడనే నమ్మకం జనానికి లేదని ప్రజలకు లేదని అది ఆయనకు అవగాహన ఉంది కాబట్టి అది వదిలేసి కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను అందరికంటే ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారిని వ్యక్తిగతంగా దూషిస్తూ మొత్తం అలా క్యాంపెయిన్ అంతా దాంట్లో నడిచింది సో ఆ నేపథ్యంలో ప్రజలు ఆయన ఇచ్చిన హామీల మీద నమ్ముకొని వచ్చి చుంటున్నారనడానికి అది కనపడట్ల అంటే ఆయన ఆయనే చెప్పేవాడు దాని గురించి వాళ్ళు దాని గురించి మాట్లాడేవాడు వేరే మా నాయకుడు ఆయన మొత్తం ఒకే థీమ్ మీద మీరు గమనిస్తే ఈ ఐదేళ్ల పాటు తాను రాష్ట్ర అభివృద్ధికి సంక్షేమం ద్వారా లేదా మొత్తం డీసెంట్రలైజేషన్ ఆఫ్ పరిపాలన సుపరిపాలన అందించడం ద్వారా తాను ఏం చేశాడో ఇవే చెప్పాడు ఇవి కంటిన్యూ కావాలా అనుకుంటే నన్ను దీవించండి అని అడిగాడు ఈ థీమ్ బలంగా కంటిన్యూస్ జనంలోకి వెళ్తూ వచ్చింది మేము ఎప్పుడు చెప్తుండేవాళ్ళం కదా ఎనవ ఎయిటీ సెవెన్ పర్సెంట్ లబ్ధిదారులు ఏదో ఒక రూపంలో బెనిఫిట్ పొందిన వాళ్ళు వాళ్ళందరూ అవును ఇది నిజం అనుకున్నారు కరెక్టే కదా ఇది ఇది కంటిన్యూ అయితే మా బతుకుల్లో ఇంకా మెరుగైన వస్తుంది మేలు మెలుపు వస్తుంది ఇంకా వెలుగు పెరుగుతుంది కుటుంబం అభివృద్ధి జరుగుతుంది అని వాళ్ళు నమ్మారు ఏదైతే హోప్ పెట్టుకున్నామో వాళ్ళు ఓన్ చేసుకున్నారు ఇక్కడ అది కనపడుతుంది అంటే మా దాంట్లో ఇది క్లియర్ క్రిస్టల్ క్లియర్గా ఒక వ్యాలిడ్ రీజన్ కనపడుతుంది నాకు టీడీపీ వైపు నుంచి ఒక్క రీజన్ చెప్పండి మేము మీడియానే అడుగుతున్నాం ఇదో ఈ రీజన్ వల్ల వీళ్ళకొచ్చి ఉండొచ్చు కదా అని కూడా ఒక్కటి చెప్పండి